Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసులో ఒక పెద్ద ట్విస్టు తిరిగే విధంగా పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఆ కేసులో మరొక 2 అరెస్టులు జరిగి కీలక పరిణామాలన్నీ ఈ అతి త్వరలోనే జరిగి రఘురామకృష్ణరాజు గారికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేలాంటి సూచనలన్నీ ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అవి ఏమిటి, ఎందుకు ఆ అరెస్టులు కాబోతుంది, ఎవరు అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ కేసు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి. అందులో PV Sunil Kumar పాత్ర ఎంత ఉంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక ఆలోచన వచ్చింది అనగానే దాన్ని ఆచరణలో పెట్టడానికి వెంటనే బయలుదేరిపోతాడు సునీల్ కుమారు. ఆ తరువాత ఆ పోస్టులోకి ఎవరు వచ్చినా కూడా అదే విధంగా ప్రవర్తించారు. కాకపోతే రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్లో PV Sunil Kumar సొంత ఇంట్రెస్ట్ కూడా ఒకటి ఉంది అనేది కూడా కొంత కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగానే ఉన్న రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి కస్టోడియల్ టార్చర్ చేయాలంటే అది ఒక చిన్న చితక అధికారికి కానీ ఎంత పెద్ద పోలీస్ బాస్ అయినా కూడా అది వీలయ్యే పని కాదు. కేవలం ఆ పని సునీల్ కుమార్ ఒక్కడే చేయగలడు. అది జగన్మోహన్ రెడ్డి అండదండలు ఉంటేనే కదా ఆ విషయాలన్నీ అంత కూలంకషంగా జరిగేది. ఇప్పుడు వాటన్నిటికీ పేబ్యాక్ టైం వచ్చింది. పాపం ఏ రోజైనా పండుతుంది. ఆ పాపం పండే రోజు వచ్చేటప్పటికి మొత్తం ఎక్కడెక్కడ లేనివన్నీ బయటకు వస్తాయి. అసలు ఇప్పుడు PV Sunil Kumar మీద సస్పెన్షన్ వేటు కూడా పడింది. ఆయన ఎన్నో రకాలైన వ్యాఖ్యలు చేసినప్పటికీ గాను వాటి మీద రఘురామకృష్ణరాజు గారు కూడా కొంచెం అసహనం వ్యక్తం చేశారు, ఈ సునీల్ కుమార్ సస్పెన్షన్ ఎప్పుడు జరుగుతుంది అని. ఆయన ఈ మరి రఘురామకృష్ణరాజు గారి కేసులో ఈయన కూడా ఉండటం మూలాన, ఈయన కూడా ఒక అక్యూజ్డ్గా ఉండటం మూలాన మరి ఆయన సస్పెన్షన్ జరగాల్సి ఉందా లేకపోతే వేరే కారణాలు, ఎందుకంటే ఒక వేటు వేస్తే కనుక తప్పకూడదు అన్నట్టుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొన్ని గట్టి నిర్ణయాలే తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే పోసాని అరెస్ట్లో కానీ వల్లభనేని వంశీ అరెస్ట్లో కానీ మనకి అర్థమయ్యేది అదే.
కొడితే మిస్ అవ్వకూడదు షాటు అన్నట్టుగా వ్యవహరించి వాళ్ళిద్దరిని సక్సెస్ఫుల్లాగా తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు. ఇక ఇప్పుడు సునీల్ కుమార్ వంతు అనేది ఇప్పుడు బయటకు తీసి ఆయన సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయటానికి గల కారణాలు, దానికి ఉన్న ఆధారాలు కూడా నేను గత వీడియోలో పూర్తిగా వివరించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను. ఆ లింక్ ఒకసారి ఓపెన్ చేసి పూర్తిగా ఆ వీడియోలో ఎందుకోసం ఆ సస్పెన్షన్ వేటు పడిందో ఒకసారి తెలుసుకోండి. టూకీగా ఇందులో కూడా నేను చెప్తాను. ఆయన విదేశాలకు వెళ్ళడానికి ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండి విదేశాలకు వెళ్ళేటప్పుడైతే ఈ వీళ్ళ దగ్గర అందున వీళ్ళు కీలక పోస్టుల్లో ఉంటారు కాబట్టి వీళ్ళందరి దగ్గర కీలక సమాచారం ఉంటుంది. అందుకని అది ఖచ్చితంగా గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేసి వెళ్ళవలసిందే. ఆ విషయంలో మరి PV Sunil Kumar కొంచెం అటు ఇటుగా వ్యవహరించాడు. ఒక చోటకి వెళ్ళటానికి పర్మిషన్ తీసుకొని మరొక చోటకి వెళ్ళటం, ఆయన మరి ఐర్లాండో ఇంగ్లాండో ఎక్కడికి వెళ్ళటానికో పర్మిషన్ తీసుకొని యుఏఈ వెళ్ళినట్టుగాను, లేకపోతే యుఎస్ వెళ్ళటానికి పర్మిషన్ తీసుకొని అందులో భాగంగానే యూకే కూడా వెళ్ళినట్టుగాను, ఇలా ఇత్యాది కార్యక్రమాలన్నీ కొంచెం మాల్ ప్రాక్టీసెస్ కనపడ్డాయి. అవి ఆధారాలతో సహా దొరికిన మీదటనే మరి ఇప్పుడు సునీల్ కుమార్ని సస్పెండ్ చేశారు. దాంతోపాటుగా అప్పట్లో సిఐడికి ఉన్న Sunil Nayak అనే ఒక వ్యక్తిని కూడా, ఆ ఒక ఆఫీసర్ని కూడా ఇప్పుడు ఈరోజు విచారణకు రమ్మని, అంటే రేపు సోమవారం పూట విచారణకు రమ్మని ఆదేశించినట్టుగా కనపడతా ఉంది. దాని ఆ విచారణ అనంతరం Sunil Nayak యొక్క అరెస్టు జరిగే అవకాశం ఉంది అనేది కూడా ఇందులో కనిపిస్తుంది. ఇప్పటికే ఈ కేసులో విజయపాల్ కానీ తులసిబాబు కానీ అరెస్టు జరిగింది. మరొక అరెస్టు ఖచ్చితంగా ఉంటుంది. ఆ అరెస్టు సునీల్ నాయక్దే అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక మరి ఇక PV Sunil Kumar వంతెప్పుడు వస్తుంది అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆయన సస్పెండ్ చేశారు. ఇంకా ఆయన మీద కేవలం ఈ అభియోగాలు మాత్రమే కాదు, రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్ చేసిన అంశం కావచ్చు, అగ్రిగోల్డ్ బాధితులకి కొంతమంది ఫేక్ బాధితుల్ని సృష్టించి వాళ్ళకి ఈ బ్యాంక్ అకౌంట్లు తీసి అందులో డబ్బులు జమ చేసి మొత్తాన్ని వాళ్లే స్వాహా చేసిన అంశంలో కానీ, సిఐడిని ఉపయోగించుకుని అందులో కొంతమంది పోలీసులతో కానీ, లేదు తులసిబాబు లాంటి కొంతమంది ప్రైవేటర్స్తో కూడా ఒక టీంని ఏర్పాటు చేసుకుని కొంతమందిని బెదిరించి ఎక్స్టార్షన్స్ తోటి డబ్బులు వసూలు చేసిన వ్యవహారం మీద కావచ్చు, ఇప్పుడు అంబేద్కర్ మిషన్ అనే ఒక పేరు పెట్టుకుని దానికి ఫండ్స్ రైజ్ చేసిన విషయం కావచ్చు, ఇకపోతే అప్పుడు చేసిన కీలక వ్యాఖ్యలు కావచ్చు, లేదు ఎస్సీ వర్గీకరణ మీద గవర్నమెంట్ మీదే చేసిన అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, వీటన్నిటి మూలాన ఇప్పుడు సునీల్ కుమార్ మీద సస్పెన్షన్ వేటు పడింది అనేది అందరికీ తెలిసిందే.
దాంతో పాటుగానే ఈ సునీల్ కుమార్ అరెస్టు కూడా జరుగుతుందేమో అనే అనుమానాలు కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కీలక సమాచారం ఏదైనా బయటకు వెళ్ళిందా అనే దాని మీద ఇప్పుడు ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అందుకోసమే ఆ విషయమయ్యే సస్పెండ్ కూడా చేశారు. ఆ విషయమై విచారణ కూడా జరుగుతుంది. విచారణలో మరి ఈయన ఏ ఏ దేశం వెళ్ళాడు, యూఏఈ కావచ్చు, యూకే కావచ్చు, ఐరోపా కావచ్చు, లేకపోతే యునైటెడ్ కింగ్డమ్ కావచ్చు, ఇక్కడికి వెళ్ళి ఏ ఇన్ఫర్మేషన్ని ఏదైనా గవర్నమెంట్కు సంబంధించిన కీలకమైన ఇన్ఫర్మేషన్ బయటకు ఏమన్నా పంపించాడా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతూ ఉన్న తరుణంలో ఆ విషయమై సునీల్ కుమార్ అరెస్టు కూడా జరగవచ్చు. అంటే ఈ కేసులో రఘురామకృష్ణరాజు గారి కేసులోనే కాకుండా మిగతా కేసులతో కలిపి ఈ ఆయన అరెస్టు జరిగే అవకాశం ఉంది. ఇందులో ఈ కేసులో అయితే Sunil Nayak అరెస్టు, ఓవరాల్గా అయితే సునీల్ కుమార్ అరెస్టు రెండూ జరిగే విధంగా ఇప్పుడు పరిస్థితులన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా వాళ్ళందరికీ ఏ మీద ఉన్న ఈ అభియోగాలన్నిటినీ త్వరితగతిని విచారణ చేసి వాటిలో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలనేది రఘురామకృష్ణరాజు గారి యొక్క ఆలోచన. ఆయన ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేస్తున్నా మొన్నటికి మొన్న కూడా ఉండిలో ఏదో అక్రమ కట్టడాలని పడేయటానికి తీసేయటానికి ప్రయత్నం చేస్తే ఆ నియోజకవర్గంలో కొంతమంది మనుషుల్ని ఈ సునీల్ కుమారు అంబేద్కర్ మిషన్ పేరు మీద ఉన్న కొన్ని వీటన్నిటినీ కూడా కార్లలో కూడా ఆ మనుషుల్ని పంపించి అక్కడ గొడవ చేసి కులాల మధ్య విద్వేషం రేగే విధంగా కొన్ని ప్రయత్నాలు చేశాడనేది కూడా రాజుగారు మళ్ళీ ఆరోపిస్తూ ఉన్నారు. యాతావాత ఈ వ్యవహారాలన్నిటి మొత్తం మీద కలిపి సునీల్ కుమార్ అరెస్టు, రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ అంశంలో అప్పుడు అరెస్టు చేస్తున్న సమయంలో ఈ Sunil Nayak కూడా అక్కడ ఉన్నట్టుగా కొద్ది ఆధారాలు కానీ ఆ ప్లాన్ మొత్తం చేసింది ఆయనే, ఈ ప్లాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది కూడా ఆయనే అనే అభియోగాలు కూడా ఆయన మీద ఉన్నట్టుగాను ఆ విచారణ అనంతరం ఆయన అరెస్టు కూడా జరిగే విధంగా కనిపిస్తుంది. మొత్తానికి మొత్తం RRR కేసులో ఏదో కొన్ని కీలక పరిణామాలు జరిగి ఆయన న్యాయం దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇదే ఈరోజు kundabaddalu.